తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి సంవత్సరం అయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో అందరికీ అందుబాటులో ఉన్నప్పటికీ కూడా మీ అందరి దగ్గరికి వస్తే అనేక సమస్యలు తెలుస్తాయనే ఉద్దేశంతో మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారో మరి దాంట్లో అనేక సమస్యలు మనందరికీ కూడా తెలుస్తున్నాయి. మీ దగ్గర అవగాహన తెలుసుకుంటేనే, ఇది వరకు ఎలక్షన్ వస్తేనే నాయకులు వచ్చేవారు, ఆ రోజులు చెల్లుబాటు లేవు. ఈ రోజున ఎప్పుడు కూడా నిరంతరం ప్రజల్లో ఉంటేనే వాళ్ళు గౌరవిస్తారు, వాళ్ళు సమస్యలు పెడితే చెప్తారు. డెఫినెట్ గా అటువంటి రోజులు రావాలని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కోరుకున్నారో ఆ రోజులు రప్పించింది మీరే. కాబట్టి మీ అందరికీ కూడా ఏదైతే ఇది వరకు మీరు తెలుగుదేశం పార్టీ హయాంలో టిడ్కో ఇల్లు కట్టారో, ఎవరైతే ముప్పై ఐదు వేలు కట్టారో ఆ ముప్పై ఐదు వేలు కట్టిన వాళ్ళందరికీ కూడా ఆ రోజున డ్వాక్రా గ్రూపులు వారు అనేక ప్రభుత్వ ఒత్తిళ్ల వల్ల వాళ్ళు కూడా కట్టించడం జరిగింది. ఆ ముప్పై ఐదు వేలు ఎవరికైతే కట్టించారో అందులో అందరికీ కూడా ముప్పై ఐదు వేలు ఈ పది రోజుల్లో వాళ్ళ అకౌంట్ లో పడిపోతాయి. మీరు అందరూ కూడా వెరిఫై చేసుకోండి. మీ అందరికీ కూడా మహిళా మళ్ళీకి ఆ మాట ఇచ్చా. అలాగే టిడ్కో ఇల్లుకి సంబంధించి మీకు ఎవరికైతే అలాట్మెంట్ టిడ్కోలైనా అయితే డిసెంబర్ నాటికి టిడ్కో ఇల్లు కట్టించి అప్పచెప్తారు. ఏదైనప్పటికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏలూరులో మొత్తం ప్రజానీకానికి ఎవరైతే ఇల్లు పెట్టుకున్నారో అందరికీ కూడా ఇల్లు కట్టించి చెప్పే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఏదైతే మీ అందరికీ కూడా మెడికల్ కి సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా సరే మీరు ఆఫీస్కి రండి, ఎక్కడ ఏ మెడికల్ ట్రీట్మెంట్ జరుగుద్ది అనేది మీ అందరికీ కూడా తక్కువ ఖర్చుతో అవుద్ది, ప్రభుత్వం భరాయిస్తుంది. ఒకవేళ మీకు ఏదైతే ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినప్పటికీ కూడా మీకు ప్రభుత్వం చేస్తే వైద్యం చేయించబడుతుంది మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. మీరు ప్రతి దాన్ని కూడా ఎన్నింటిని కూడా మీరు ఉపయోగించుకోండి. తెలుగుదేశం పార్టీ అంటే ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రభుత్వం అది. తెలుగుదేశం పార్టీ నిరంతరం ప్రజలకు సేవ చేస్తానే ఉంటది.